అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం.
డౌన్గా.
తక్కువనే వచ్చింది. జనరల్గా 2.5 అంటే ఆల్మోస్ట్ 22, 6, 27, 28. తక్కువ కూడా వచ్చింది.
నా ఫోన్.
ఎన్ని ఎన్ని క్వింటాల్?
ఒక ట్రాక్టర్ అంటే 30 బ్యాగ్స్ అన్న. 40 kgs, 30 bags.
40 kg, 40 kg, 30 bags. 40 కిలోలు 30 బస్తా వస్తాయి. అంటే 3 ట్రాక్టర్.
లేదు, ఫోన్ పే తీసుకురా.
అమ్మ, నువ్వు వెనక జరగమ్మా. అరే, కొద్దిగా వెనక జరుగు, తలకాయ వస్తుంది.
ప్రెస్ వాళ్ళకి అడ్డం వస్తుంది.
వెనక అడ్డం వస్తున్నావు.
బాపు, నీకే అది, నీకే అది రాస్తున్నా నేను.
అన్న, కొద్దిగా వెనక జరుగు.
సోమవారం.
మొత్తం వీళ్ళ అడ్డం.
అదే దర్శనం లేదు. బాపు, అటే ఉండు కొంచెం.
కొంచెం ఇట్లా తిరగండి, ఇట్లా ఇగో ఇటు తిరగండి.
తిరగండి ఒకసారి.
కాగా నువ్వు కొద్దిగా జరగండి. ఓ అమ్మ, కొద్దిగా జరగవా?
మాయిశ్చర్ మిషన్ తీసుకోవాలి.
ఓ అమ్మ, కొద్ది జరగమ్మా, వెనకకు జరగ.
ఎవరు మీ సొసైటీ వాళ్ళు కొంటున్నారా? ఇది ఐకేపీ సొసైటీ సొసైటీ అధికారులు ఎవరు? సొసైటీ అధికారులు ఎవరు? మీరు చైర్మన్. సొసైటీ అధికారులు పిలవండి.
అట్లా కూర్చో రమేష్ అన్న, మంచిగా ఉన్నది.
గవర్నమెంట్ సబ్సిడీ లేదంటే గవర్నమెంట్ సబ్సిడీ చేస్తే ఫైన్, లేదంటే మార్కెట్ అందరూ కొనుక్కొని పెట్టారు. ఇస్తారా? మార్కెట్ పెట్టిరా?
అవును.
ఇది మాయిశ్చర్ ఉంది.
అవును.
మార్కెట్ రేట్ ఉంది, తేమ శాతం ఉంది. ప్లస్ దీని ఏమంటారు?
క్యాలిపర్స్.
క్యాలిపర్.
ఏదో వచ్చింది ఇంకో మిషన్.
ఇంకో డిఎస్కర్. డిఎస్కర్ అంటే వడ్ల నుంచి బియ్యం తీసేసి ఈ బియ్యం అంతా ఇక్కడ
ఇప్పుడు ఈ మీ సంబంధించిన రిసిప్ట్ బుక్ తీసుకురండి. రిసిప్ట్
షీట్ బుక్ తీసుకో.
వాట్ ఎవర్ ఫార్మాట్స్ ఏవైతే ఉన్నాయో, మార్కెట్ యార్డ్లో ఏవేవైతే రైతులు సంతకాలు
కొంచెం
కొంచెం వెనకకి రా నాన్న, వెనక.
సరే, ఇటు కొద్దిగా సైడ్ తిరగండి సార్.
రవి, ఇంకో మ్యాచర్ మిషన్ తీసుకో. ఇది 1.7 less than 2 mm breadth, less than 2 mm రావాలి సార్ మనకు. ఇప్పుడు 1.79 mm వచ్చింది. అంటే this is fine breadth wise. అదే మనం లెంత్ వైజ్ కూడా చూసుకోవాలి సార్. ఇది 5.42, అంటే బిలో 6 mm ఉండాలి మనకు. ఈ రెండు చూసినా, లెంత్ చూసినా బ్రెడ్త్ చూసినా సన్న రకమైన కన్ఫార్మింగ్ సార్. రేషియో చూసినట్టయితే అబౌవ్ 2.5 mm ఉండాలి.
దీని కాస్ట్ ఎంత?
ఇది మనకి గవర్నమెంట్ సప్లై, వాళ్ళు సప్లై చేశారు మనకి.
ఇది మార్కెట్ యార్డ్స్
నమస్తేనే. ట్రై ఇక్కడ దిద్దురా నేను.
కొంచెం వెనక.
ధాన్యం
ఒకటి కాలం చేస్తుంది.
అలా కూరుకుపోయే ఆయన పరిస్థితి.
బ్యాటరీ ఒకటి సరిపోతలేదు భయ్. కొద్దిగా రెండు పెట్టుకోమని.
ఒరిజినల్ 7,000.
7,000.
కాంట్రాక్టర్ పేరు ఉంది కదా,
రెండు తీసుకో.
ఉండాలి కదా.
అరే మీకు కమిషన్ కావాలి మరి 2000 తీసుకో.
ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ సంతకం ఉందా? ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ సంతకం మరి స్టాంప్ అనేది
ఇది సార్ క్లెయిమ్ పెట్టినప్పుడు క్లెయిమ్ పెట్టినప్పుడు ఇప్పుడు మేము రైతుల డాక్యుమెంట్లు తీసుకున్నప్పుడు ఈ డబ్బుల కోసం క్లెయిమ్
ఇప్పుడు లారీ డ్రైవర్ లీగల్ కూడా సిస్టమ్ గతంలో నడుస్తూ ఉంది. మార్పు చేర్పు చేసే అవకాశం ఉంది. డిఎం సివిల్ సప్లైస్ ఏం చేయాలి? ఈ కాంట్రాక్టర్ తోటి ఒక జీపీ అని తీసుకోవాలి. అంటే లీగల్ ఎన్ఫోర్స్ కూడా. ఇప్పుడు మీరేమో ఆ బిల్లు పెట్టినప్పుడు సంతకం తీసుకోవాలి, రైతు సంతకం. ఇది కూడా ట్రాన్స్పోర్ట్ కదా, ఇది కూడా ట్రిప్ షీటే కదా, ట్రిప్ షీటే కదా.
ఎనాలిసిస్ అంటే
అమ్మా, వివో దగ్గర కొనేది కూడా ఇదేనా? రిసీట్ వేరే ఉందా ట్రిప్ షీట్? ఎవరు సివిల్ సప్లైస్ ఎవరున్నారా? సివిల్ సప్లైస్ ఎవరు? సివిల్ సప్లై డిఎం ఎవరు?
Supply DM.
DM ఎవరు? ఇప్పుడు విలేజ్ అంటే ఐకేపీ వాళ్ళు కొనేదానిలో ట్రిప్ షీట్ ఉంది కదా, ఆ ట్రిప్ షీట్లో రిసీట్లో రైతు సంతకం ఉన్నప్పుడు నేను చూసాను. మరి
సంతకం తీసుకోవాలి,
వినయన నీ కెమెరా వెనక తీసుకో.
ముందే తీసుకోవాలి.
కాంట్రాక్టర్ ట్రాన్స్పోర్టర్ సంతకం కూడా తీసుకోవాలి. సరే, ప్రతి కాంట్రాక్టర్ ప్రతి తాలూకాకు ఒకరు ఇద్దరు ఉన్నారు కదా, ప్రతి సెంటర్కు కాంట్రాక్టర్ రాలేడు. సో కాంట్రాక్టర్ తరఫున శివ
శివ శివ ఎవరు?
20 రూపాయలు, 800.
800. 800.
800. సరే, దానిలో ఏ గ్రేడ్ ఉన్నాయి కదా, ఏ గ్రేడ్ బి కూడా 20 రూపాయలు భేదం ఉంది.
అవును సార్. అదే దొడ్డుకు సన్నాలకి 20 రూపాయలు తేడా ఉంది.
సన్నాలకైనా దొడ్డుకైనా, సన్నాలకైనా దొడ్డుకైనా ఏ గ్రేడ్ గ్రేడ్ ఉన్నాయి కదా.
దొడ్డుకు
దొడ్డుకు లేదు సార్,
సో వ్యత్యాసం 20 రూపాయలు ఉంది.
దొడ్డుకు లేదు సార్. దొడ్డు మొత్తం ఏ గ్రేడ్లలో పోతుంది. సన్నాలకే 20 రూపాయలు తగ్గిస్తారు సార్.
లేదు లేదు, దొడ్డుగానే.
సన్నాలు మొత్తము కామన్ గ్రేడ్ కింద వస్తుంది.
కామల్ గ్రేడ్ కింద సార్.
అవునమ్మా, దానికి 20 తక్కువ చూస్తారు.
ఈసారి ఫైన్ ఇస్తున్నాం సార్. లాస్ట్ టైం ఇచ్చినా ఈసారి ఫైన్ ఇస్తున్నాం.
ఈసారి లేదు అది.
ఇక వేసినప్పుడు ఎట్లనో కానీ ఇప్పుడైతే రాదు.
సన్నాలు సెంటర్
లేలే, ఇప్పుడు సమానం ఉంది.
లేదు.
ఏ గ్రేడ్కి వస్తుంది సార్ సన్న?
అంతే కదా.
సన్నాలకు కూడా 2820 రూపాయలు వస్తుందని జిల్లా డిఎం చెప్తున్నాడు.
అవును సార్, వాస్తవం. ఈసారి అంతే వస్తుంది.
ఒకసారి సన్నాలను రాయంగానే ఏ గ్రేడ్ పోతాట, ఏ గ్రేడ్ రాసినప్పుడు 2820 రూపాయలు వాళ్ళకి ఆ రేటు ప్రకారం వస్తుంది.
ధాన్యం తీసుకోరా.
తర్వాత రైతు సంతకము, దాని కొనుగోలు అధికారి సంతకము, అగ్రికల్చర్ ముగ్గురు సంతకాలు ఉంటాయి. ఈ ముగ్గురు సంతకాలు ఉండి క్వాంటిటీ ఉన్నప్పుడు ఈ రైతు ఇది ఫైనల్. సో మిగతా దాంతో రైతుకు సంబంధం లేదు, మార్కెట్కి సంబంధం. ఇది ఒకసారి రైతుకి ముట్టిందంటే దీనిలో ఇంకో ఫార్మాట్ ఉందా? ఇది ఒకటేనా? మీ దగ్గర ఇంకా ఉన్నాయా? ఈ రెండు తప్ప ఇంకేమున్నాయా?
అదే సార్, ఇవే రెండు ఇవే సార్, అదొకటి ఇది ఒకటి.
రైతుకి ఇస్తారా?
రైతు బ్యాంక్ ఖాతా ఉంది, బ్యాంక్ బ్రాంచ్ ఉంది, చేసుకో. మళ్ళీ అమౌంట్ రావాలి మొత్తం, ఇది ఒకటి మొత్తం వచ్చింది. ఇది అమౌంట్ లేదు, దానిలో అమౌంట్ ఉంది. యూఎల్సీ బుక్స్లో సరే ఒకసారి చైర్మన్ చెప్పు, ఆయన చేయకపోతే ఒకసారి మన మంత్రి గారికి ఫోన్ చేయి, అరుణ్ గారికి ఫోన్ చేయి, ఆయన మహారాష్ట్రలో ఫార్మాట్ కంప్లీట్ చేయండి. Village organisation format social PS bank ద్వారా కొనుగోలు రెండు సేమ్ ఉండాలి మోరాలు, అంటే స్పష్టత ఉండాలి. అంటే రైతుకు ఇన్ని పైసలు నాకు వస్తుంది తెలిసి ఉండాలి. ఆ కాలం ఉంది, ఆ కాలం దాంట్లో ఉంది, ఇందులో లేదు. అంటే క్వాంటిటీ రాయలేదు, అంటే సగం సగం చేద్దాం మనం, కంపల్సరీ రాయాలి. రైతులకు కానీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఇప్పుడు బోర్డు మెంబర్స్ ఎంతమంది? మార్కెట్ కమిటీ 13 మంది కదా. అన్న నమస్కారం అన్న. హలో అన్న నమస్కారం అన్న. మహారాష్ట్రలో ఉన్నారా? క్యాన్వాసింగా? ఏం లేదు, ఇప్పుడు ఈ విలేజ్ ఆర్గనైజేషన్ ద్వారా కొన్న రిసీట్కు ప్యాక్స్ ద్వారా కొన్న రిసీట్లకు కొంత వ్యత్యాసం ఉంది. టోటల్ అమౌంట్ అనేది లేదు ఇందులో. హలో వినపడుతుందా అన్న? అంటే మహారాష్ట్రలో ఉన్నాడు, సరే వదిలేసి తర్వాత మాట్లాడుకుంటాను. మీరు you also forward your permission. So there is mismatch చూసి మీరు ఫస్ట్ అయిన తర్వాత కలెక్టర్ మాట్లాడతారు కదా, అప్పుడు ఒకసారి డబ్బులు రెండు తెప్పించండి, కంపేర్ చేయండి. ఏముంది డిఫరెన్స్ చేయండి. కాబట్టి దీన్ని మళ్ళీ మాడిపోయిన చేయమని చెప్పాలి. కాబట్టి దీనికి సంబంధించి వాస్తవాలు తెలియాలి ప్రజలకు. అందుకని రైతులకు సంబంధించి 100% సన్నాలకు 500 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నాం, బోనస్ ఇస్తూ ఉన్నాం. వీటిని కూడా మొత్తం కూడా రైతు ఖాతాలు జమ అవుతుంది. రైతు నష్టపోకుండా రసీదు ఇక్కడే ఇవ్వాలని చెప్తున్నాం. వీళ్ళు మళ్ళీ మిల్లు కాడ పోవాల్సిన అవసరం లేదు. తూగాలు కరెక్ట్ ఉండాలి, మాయిశ్చర్ ప్రకారం అన్నీ కూడా లెక్క ప్రకారం చేసినాం. అదే తెలుసుకుందామని ఇక్కడ దాకా వచ్చినాము.
గతంలో 10 కిలోలు కడత తీసిర్రు.
పెద్దలు సోషల్ గారు కానీ, మంత్రులు కానీ, ఇతర అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ
మరి అవన్నీ ఇప్పుడు
ఇప్పుడు ఒక కిలో ఇస్తలేరు, ఇస్తలేరు కదా.
ఇస్తలేరు.
అదే ప్రకారం ఇస్తారు.
అదిగే సార్, 2300 ఇప్పుడు వేసేస్తామంటున్నారు. 500 తర్వాత ఒక 8 రోజులు 15 రోజుల తర్వాత వస్తా అంటున్నారు.
వస్తుంది అంతే అంతే.
వస్తాయి.
1 వీక్
ఒకటేసారి కలిపితే ఒక
అరే
లోపు, వారం లోపు.
పని అయిపోతుంది
మా 10 ఏళ్ళు రాలే కదా,
సార్.
లెక్క మరి ఎన్ని క్వింటాలు అన్న దాని మీదకి లెక్క.
అది ఒక్కసారి వస్తే మనిషికి
సో అది ఇష్యూ కాదు.
దసరా కానీ కూడా ఇస్తే బాగుంటుండే కదా సార్.
ఇప్పుడు మనం ఎప్పుడే కానీ వాస్తవాన్ని దాన్ని సరైన పద్ధతిలో ఆలోచించాలి. మోటు సామెత ఉంది, పెట్టనమ్మ పెట్టకపాయ కానీ అని సామెత ఉంది. అంతకంటే ముందే మాట్లాడడం బాగుండదు. సో గతంలో లేనిది ఇప్పుడు ఇస్తున్నప్పుడు సంతోషించాలా. మీరు ఆ మాట అంటే నేను ఏమంటున్నానంటే గత ప్రభుత్వం చిప్ప చేతికి ఇచ్చిపోయింది.
కరెక్టే సార్,
నేను చెప్తా, ఓకే చెప్తా సందర్భం కాబట్టి అందరు రైతులు కూడా రైతులకు తెలియాలని చెప్తున్నా.
కరెక్టే సార్. సార్
ఏం మాట్లాడుతూ ఉన్నారు కొందరు నాయకులు, కొన్ని పేపర్లు టీవీలు ఏమొస్తూ ఉంది, ఏమే రైతు భరోసా ఇస్తలేరు, రైతు రుణమా మొత్తం కాలేదని మాట్లాడుతున్నారు. కాలేదు, మొత్తం పూర్తి కాలేదు, ఇంకా కొంత ఇచ్చేది ఉంది, రైతు భరోసా ఇచ్చేది ఉంది. ఇది ఆలస్యం అవుతుందంటే ఎవరి వల్ల ఆలస్యం అవుతుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది కూడా తెలియాలి. ఒక మాట చెప్తా, 2023 మన ఎమ్మెల్యే ఎన్నికల ముందు, ఎమ్మెల్యే ఎన్నికలు డిసెంబర్లో 3వ తారీఖు 30 ఇప్పుడు అయినాయి, నవంబర్లో 30 అయింది. సెప్టెంబర్లో అక్టోబర్లో రైతు భరోసా ఇచ్చిండ్రు. ఎంత ఇచ్చిండ్రు? మొత్తం రాష్ట్రాన్ని కలిపి సుమారుగా 6,000 కోట్ల చిల్లర ఇచ్చిండ్రు. ఎట్లా ఇచ్చింది 6,000 కోట్ల రూపాయలు? మీరందరూ చూసి, నేను కూడా ఇప్పుడు రింగ్ రోడ్డు దిగే వచ్చిన. రింగు రోడ్డు సంవత్సరానికి ఈ రోజు వస్తున్న ఆదాయం ప్రకారమే సుమారుగా సంవత్సరానికి 700 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. అది ప్రతి నెల ఆదాయం పెరుగుతూ ఉంటుంది, వాహనాలు తిరిగి పెరుగుతూ ఉంటుంది. ఒక రోజు అంటే ఏడాదికో రెండేళ్లకు సంవత్సరానికి 1000 కోట్లు కావచ్చు, 2000 కోట్లు ఆదాయం రావచ్చు. అంటే ఒక 5 సంవత్సరాలకు 10,000 కోట్లు వస్తుంది. అంటే అక్షయ పాత్ర అంత పెద్ద రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డును 30 సంవత్సరాలకు 7,000 కోట్ల రూపాయలకు అమ్మి రైతు భరోసా ఇచ్చిండ్రు. నిజమా అబద్ధమా ఇది? నీకు కాదంటే నా మంత్రి పదవి మళ్ళీ ఇప్పుడే రాజీనామా చేస్తా, ఈ లెక్కలు చూపిస్తా. ఒకటి, ఎందుకు మరి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా ఆఖరి రైతు భరోసా ఇవ్వడానికి రింగ్ రోడ్డు అమ్మిరు. మరి ఇప్పుడు ఇవ్వాలంటే మేము ఏం అమ్మాలి? ఏది అమ్మకుండానే రైతు భరోసా అది కూడా ఎందుకు ఆలస్యమవుతా ఉంది? రైతు భరోసా కొంత గతంలో గత ప్రభుత్వము 25,000 కోట్ల రూపాయలు 25,000 కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు కోటీశ్వరులకు ఇచ్చారు. ఎవరి సొత్తు? అత్త సొమ్ము దానం చేసినట్టుగా ప్రజల సొత్తును దారాదత్తం చేసలేరా? అంటే మనం కూడా అట్లే పోకూడదామా? పేద బీద ఎస్సీ బీసీ మైనారిటీ పేదలకు రైతులకు చిన్న రైతులకు సన్నకారు రైతులకు ఉపయోగపడాలి కదా. మరి వాళ్ళు అవి చేసినందుకే వాళ్ళ సమేతుంది కదా. అరే మళ్ళీ మొగుడు మనము అంటే సామెత ఉంది, మొగుడు కొట్టారట్టుగా. అంటే మీరు తప్పు చేసి మళ్ళీ ఉల్టా చోరు కోతువాళ్ళు ఉల్టా అన్నట్టుగా మళ్ళీ మీరే గగ్గోలు పెడితే ఎట్లా కరెక్ట్ అవుతుంది? రెండవది, ఏ స్కీమ్ బంద్ చేయకుండా మనం 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినామా?
చేసామా చేయలేదా? మరి గత ప్రభుత్వం కూడా రుణమాఫీ చేస్తాం చాలాసార్లు చెప్పింది కదా. పోయినసారి 10 సంవత్సరాల్లో ఒకసారి 1,00,000 రూపాయలు, ఒకసారి లక్ష, ఆ రెండవసారి 1,00,000 రూపాయలు చేయలే, కేవలం పావులొంతు మందుకు మాత్రమే 1,00,000 రుణమాఫీ చేసింది, మిగతా చేయలే, వదిలేసింది. అరే అలా మీరు చేస్తుంటే కూడా మాట్లాడితే దాన్ని ఏమంటారు? కరెక్ట్ కాదు కదా. ఏ స్కీమ్ బంద్ చేయకుండా ఇస్తూ, అదనంగా ఇస్తూ, కొత్త స్కీమ్ తెచ్చి 6 గంటలు చెప్పి బస్సులు, ఉచిత బస్సు, 200 రూపాయల అదే 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, ఇవాళ మళ్ళీ రేపో మాపో 20,000 కోట్ల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఇస్తున్నాం.
యూనిట్ల కరెంట్ బోనస్.
మరి మీ నియోజకవర్గాన్ని కూడా మన ఎమ్మెల్యే భూపతి గారి నియోజకవర్గం కూడా 3,500 ఇండ్లు మంజూరైనాయి. మరి 3,500 ఇంటూ 5 లక్షల రూపాయలు అంటే దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలు పేదవాళ్ళ ఇల్లు కోసం కదా. ఏ స్కీమ్ బంద్ పెట్టలే కదా. రైతు భరోసా బంద్ పెట్టలే, రుణమాఫీ బంద్ పెట్టలే, పెన్షన్ బంద్ పెట్టలే, ఏవి బంద్ పెట్టలే. మళ్ళీ ఇవి కాకుండా ఇంకో పాయింట్ కూడా వినాలా, రాష్ట్ర ప్రజలు కూడా తెలవాలా. నోరునంత మాత్రాన నరునంత మాత్రాన ప్రజలకు తెలివి లేదనుకుంటే కొంత నాయకులు వాళ్ళ భ్రమ, అది పొరపాటు. 8 లక్ష తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి 2వ తారీఖు జూన్ 2014లో ఈ రాష్ట్ర అప్పు 75 సంవత్సరాలు కాంగ్రెసు తెలుగుదేశం పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం అప్పు 60,000 కోట్లు ఉండే. 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలో 8 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఎవడైనా కాదంటాడా? హరీష్ రావు అయినా కేటీఆర్ కేసీఆర్ అంటాడా? నా ముందుకు రమ్మని చెప్పు, నేను రాజీనామా చేస్తాను రాదు, నేను చెప్పి అబద్ధం అయితే రాజీనామా చేయమని చెప్పండి. నోరుంది కానీ అడుగులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ బాకా ఊదే పత్రికలు నేను చెప్పని పొద్దున వస్తూ చూస్తే నమస్తే తెలంగాణ చదువుకుంటూ చూస్తే మొత్తం పెద్ద పెద్ద అక్షరాలతో రాసిండ్రు. అదే నిజం అనుకుంటే ఎట్లా? టీవీలు, సోషల్ మీడియాలు
ఇంటింటికి జాబ్ వచ్చేట్లా బాగా బాగా లేదు.
అంటే మెండ్రాజ్పల్లి గ్రామంలో ఈ యొక్క మార్కెట్ యార్డ్ పరిశీలన చేసి, కొనుగోలు కేంద్రం పరిశీలన చేసి రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా, దళారీల బారిన పడకుండా, అట్లాగే రైతులకు 5% 10% గత ప్రభుత్వంలో కోతలు పెట్టి తేమ శాతం తక్కువని, తూకాలు తక్కువని రైతులు దోపిడీ చేసిండ్రు, అవి జరగకుండా ఉండాలని చెప్పని రైతు దగ్గరకు వచ్చి పనిచేసి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలను గురించి ఒక్కొక్కరికి స్పష్టంగా చెప్పడం జరిగింది.
మన్రాజ్పల్లి. పైకి లేపు. కొంచెం కిందికి, కొంచెం కిందికి రమేష్ అన్న.
ఇక్కడ రైతులు కొనుగోలు చేసిన తర్వాత, ఒడ్లు కొనుగోలు అయిన తర్వాత, తూకాలు అయిన తర్వాత వాళ్ళు రసీదు ఇస్తాను.
కిందికి. ఫోనే వస్తుంది.
రసీదులో ఎన్ని బస్తాలు, ఎన్ని కిలోలు, ఎంత అమౌంట్ వస్తుంది అని తెలుస్తూ, అట్లాగే బోనస్ కూడా 500 రూపాయలు కలిపి రసీదు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాము. సో ఇక్కడ కొన్న తర్వాత వాళ్ళకి ఆ రసీదు ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా లోడ్, ఈ రసీదు ముట్టిన తర్వాతనే ఈ బస్తాలు లోడ్ ఎక్కాలి. మళ్ళీ రైతులు మిల్లర్ దగ్గర పోయి పడిగాపులు కావాల్సిన అవసరం ఉంటుందని జిల్లా కలెక్టర్ను, సంబంధిత సివిల్ సప్లై శాఖ అధికారులను, రెవెన్యూ అధికారులు పిలిచి మా గౌరవ శాసనసభ్యులు పెద్దలు సురేందర్ గారు, అట్లాగే శాసనసభ్యులు భూపతి గారు అందరి సమక్షంలో ఇక్కడ మార్కెట్ కమిటీ అధికారులు కావచ్చు, మార్కెట్ అధ్యక్షులు కావచ్చు, అందరి సమక్షంలో.
రైతులకు అన్ని అధికారులు కూడా ఆదేశిస్తూ రైతులకు జాగ్రత్తలు చెప్పి వాళ్ళు ఒక రూపాయి నష్టపోకుండా ఉండాలని పద్ధతితో చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్ష నాయకులు కేవలం అల్లరి చేయాలనే ఆలోచనతోటి రాజకీయ లబ్ధి కోసం కుట్రల భాగంగా చేస్తున్నటువంటి తప్ప అది ప్రజలు.